నెయ్యి, కర్రీ,
పూరి,
పూరి, పెరుగు అన్నీ ఉన్నాయి.
పెరుగు,
రైస్ ఈరోజుతో క్లోజ్ అవుతాయా? రేపు అమాసగా మమ్మీ, రేపు ఏం తినొద్దు.
సరే.
అవునా? చల్లగా గాలి వస్తుంది, ఫ్యాన్ బంద్ చేయి. ఏ? చల్లగా గాలి వస్తుందా? ఎందుకు ఫ్యాను? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈరోజు గుడికి వచ్చాను పొద్దు పొద్దుగాలే పనికి వెళ్దామని. సో అమ్మవారికి ఇట్లా అలంకరణ చేసి, ఈరోజు అమావాస్య కదా, సో మొత్తం కంప్లీట్గా ఇలా అలంకరణ చేస్తుంటే కొద్దిసేపు అయితే ఆడనే కూర్చున్నాను. సో దాని తర్వాత అయితే అలంకరణ ఓపెన్ చేయగానే అమ్మని చూడండి ఎంత బాగుంది. సో ఈ విధంగా అయితే అమ్మ దర్శనం అయితే పొద్దుగాల అయిన తర్వాత నేనైతే క్యాంప్కి వెళ్ళాను, అంటే వర్క్కి వెళ్ళాను. సో అక్కడ కొన్ని విషయాలు జరిగినాయి నా లైఫ్లో. Thanks for. ఇక మొత్తానికి అయితే జల్లి వచ్చిన బ్లాక్ వేసేది ఉంది కదా, ఇట్లాంటివి నాలుగు ఉన్నాయి, నాలుగు బ్లాక్ ఉన్నాయి. లోపట సారు డోర్లకు సంబంధించింది ఏదో మిస్టేక్ అని చెప్పిండే, అంటే మిస్ అయినాయి అని ఉండే మొన్న నిన్న. మొత్తానికైతే ఒక గేట్ అయిపోయింది, 3.5 గంటలు పట్టింది దానికి. వారు నాయన ఇంకా 4 గేట్లు ఉన్నాయి. మావాడైతే టిఫిన్ తెచ్చిండు, అబ్బా దీంట్లోనే పనిచేస్తాడు. సో అది వైసీ బయట అరే వీడంతే, వీడు ఇట్లే కూర్చుంటాడు వీడు, ఏం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికాడ అయితే వరలక్ష్మి అమ్మ నా బుద్ధులు తిడుతుంది. ఎందుకు అంటే ఒకటే చెప్తున్నా, చికెన్ మటన్ ఏం తీసుకురాలే కదా, అలాగ 300-400 సేవ్ అయినాయి కదా అని మొత్తుకుంటుంది. ఇంటికి పోయిన తర్వాత చెప్దాము, ఎందుకంటే సారోళ్ళకి ఈడ స్కూల్ కదా, ఇది అర్జెంట్ ఉందంట. ఎందుకంటే పిల్లలు పెరుగుతూ ఉంటే ఆ పిల్లలకి కలర్ అక్కడక్కడ అంటుతుంది కదా, వాళ్ళకి ఇంటి వాళ్ళకి చెప్తే అర్థం కాదబ్బా. సో మీరన్నా అర్థం చేసుకుంటారని మీకన్నా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నా అంతే. ఇక మా వరలక్ష్మి ఎంత మొత్తుకుంటుందో చూద్దాం. అందరు టిఫిన్ తినకపోతే రండి టిఫిన్ తినండి. అందరికీ చెప్తున్నా, 12,000 సబ్స్క్రైబర్లు అయినరు, అంతా మీ నుంచే. Thanks for, please మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ అంతే. ఉంటా ఫ్రెండ్స్, ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఉంటా, బాయ్ బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఆ డోర్ ఉంది, పొద్దుగాల టిఫిన్ తెచ్చుకోలేదు, ఇంకా ఫ్రూట్స్ తింటున్నా. ఏం చేద్దాం మన అది 100 రూపాయలు పడ్డది, 3 కిలోలు అంట. అది లేనప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంక మళ్ళీ ఇంటికి పోయి వస్తే మళ్ళీ ఎంత టైం అవుతుందో అని ఇట్లా తింటున్నా. అందరికి thanks అబ్బా, 12K subscriber complete అయింది. ఫ్రెండ్స్, బిర్యానీ అయితే తీసుకుని పోతున్నా. మా వరలక్ష్మి ఎక్స్ప్రెషన్ అనేది తెలిసిపోతుంది. స్పీకర్ పెట్టుకున్న వరలక్ష్మి అది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అనేది చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోకండి, 9 కావస్తుంది. సో ఈరోజు 12,000 సబ్స్క్రైబర్లు అయ్యారు. బిర్యానీ తెచ్చిన కోసం బిర్యానీ దాని గురించి కొంచెము ఇంట్లో చర్చించబడింది. మా వరలక్ష్మి అయితే ఈరోజు కొంచెం కోపంగా బి ఉంది, ఎందుకంటే ఆదివారం అని చూడకోకుండా బి పొద్దు పొద్దుగాలే పనికి వెళ్ళిపోయినావు, అట్లెట్లా వెళ్ళిపోయినావు అని బి కొంచెం ఫైర్ అయింది. మనకి పని అనేది కలిసి రా అంటే పని చేస్తేనే మనకు డబ్బులు, పని చేయకపోతే డబ్బులు ఎవరు ఇస్తారు మనకి అనే మాట బి చెప్పిన. దాని తర్వాత అయితే కొద్దిగా చల్లగా అయింది. ఇంకా కోపం ఉంది నా మీద. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వర్క్ దగ్గర పొద్దుగాల 6 గంటలకు వెళ్తే సాయంత్రం 6, 6:30కు వచ్చిన తర్వాత అన్నయ్యతో తిరుపతిలో ఒక అన్నయ్య కలిసిండు. అన్నయ్యతో ఒక 1 అవర్ వరకు మాట్లాడిన. సో మాట్లాడిన తర్వాత ఎందుకో IRTC నుంచి టికెట్లు అయితే బుక్ చేసిన, దాని ప్రాసెస్ మొత్తం చెప్పిండు. సో బుక్ చేసిన తర్వాత నేను పాస్వర్డ్ లాగిన్ కాకుండా యూజర్ ఐడి నుంచి బుక్ చేసిన. బుక్ చేసిన తర్వాత అది పాస్వర్డ్ అడుగుతుంది. పేమెంట్ సెండ్ చేసిన తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ అడిగితే నేనేమనుకున్నా, అన్న ఇది పాస్వర్డ్ అడుగుతుందా అంటే ఏం కొట్టాలా అంటే నీ నంబర్ కొట్టాను. నా నంబర్ కొట్టిన, కొడితే వస్తలేదు. ఏందన్నా దీన్ని ఏంది అర్థం అవుతలేదు అంటే ఇది రిజిస్టర్ చేసినావా నువ్వు అన్నాడు. చేయలేదు అన్నా. యూజర్ ఐడి ఒకటే పెట్టినా అంటే యూజర్ ఐడి ఎవరైనా పెడతారు, నువ్వు రిజిస్టర్ చేస్తేనే కదా దానికి తెలిసేది అన్నాడు. సరే ఇప్పుడు నేను రిజిస్టర్ చేస్తాను, అమౌంట్ ఎట్లా పే అయిపోయింది కదా అంటే సరేలే అని దాంట్లో ఓపెన్ చేసిన. ఓపెన్ చేసి అన్న రిజిస్టర్ దాంట్లో ఇంటి అడ్రస్సు, నేనున్న ఏరియా, లొకేషను, హైదరాబాద్, రంగారెడ్డి డిస్టిక్ అవన్నీ చెప్పిండు. ఎస్ నో అని కొట్టిన. ఎస్ కొట్టాలి నో కొట్టాలంటే నో కొట్టు మళ్ళా రీఫండ్గా అంటే సరే సేమ్ యాజ్ it ఈస్గా అదే వచ్చింది.
కింద క్యాప్టెన్ కొట్టిన 9M4382 అని ఉంటుంది చూడండి, 5 నెంబర్లు ఉంటాయి రిజిస్టర్ కానీ ముందట. అది కొట్టి క్లిక్ చేసిన, రిజిస్టర్ అవుతలేదు. అన్న రిజిస్టర్ అయితలేదు, ఏంది పరిస్థితి నాకు అర్థమవుతలేదు, నువ్వు చెప్పినట్టే ప్రాసెస్లో కొట్టినా అంటే, నువ్వు మనీ పే చేసే ముంగట నీకు తెలియదా, నీకు ఏమైతే రిజిస్టర్ చేసుకోవాలో తెలీదా అంటే, అన్న నువ్వు చెప్పావు కదా యూజర్ ఐడితోని క్లిక్ చేసేస్తే అయిపోతుంది, పే అవుతుందని, అట్లే ట్రై చేసినాను అంటే, సరే నీ మనీ నీవి ఎక్కడికి పోవు, ఓ 3 రోజుల్లో రిటర్న్ అవుతాయి, సో నువ్వు టెన్షన్ ఏం పడకు, నువ్వు ఏడికి పోవాలి, నేను సికింద్రాబాద్ నుంచి విజయవాడ అని అనుకుంటున్నాను, విజయవాడ అని అంటే సరే విజయవాడకి పొద్దుగాల 4:30 నుంచి 5:30కి సికింద్రాబాద్లో ట్రైన్ ఉంది, నువ్వు 5 గంటలకి చేరుకోవాలి, నేను టికెట్ బుక్ చేస్తున్నా అని మాట్లాడుతూ మాట్లాడుతూనే టికెట్ బుక్ చేసేసిండు. చేసేసి నాకు ఈ వాట్సాప్లో మెసేజ్ చేసిండు, ఇగో రవి నీకు చేసేసిన టికెట్, టెన్షన్ ఏం తీసుకోకు అన్న, నేను నీకు మనీ ఇవ్వలేదు కదా అంటే, మనీదేముందబ్బా ఈరోజు కాదు రేపు అని ఇస్తావు అని అన్నాడు. కానీ నా దగ్గర ఉన్న 420 రూపీస్ వరకు పే చేసినది, మిగతా పెండింగ్ 90 రూపీస్ ఉండే రిటర్న్ చేసిన. దాని తర్వాత 420 అన్న నేను 3 డేస్ అయిన తర్వాత పంపిస్తాను, లేకపోతే ఎవరి దగ్గర నుంచి అని అడిగి అంటే, టెన్షన్ ఏం లేదు, నువ్వేం టెన్షన్ తీసుకోకు, నాకు మనీ రిటర్న్ అయిన తర్వాత నీకు నేను అన్న నాకు మనీ రిటర్న్ అయిన తర్వాత అది ఎట్లా అమౌంట్ పే చేయాలో, ఒకవేళ ఐఆర్టీసీలో ఫోన్ వ్యాలిడిటీ వస్తుంది, సో దాంట్లో నుంచి ఎట్లా ప్రాసెస్ అనేది నాకు తెలియదు కదా అన్నయ్య అంటే, సరే నేను చెప్తాలే రవి, నువ్వు టెన్షన్ ఏం తీసుకోకు, 10 రోజులు ఇచ్చిండు టైము, కానీ 3 రోజుల్లో రావచ్చు అని ఇంకో ఆప్షన్ ఇచ్చిర్రు. సో ఆ విధంగా అయిపోయిన తర్వాత వరలక్ష్మి వాళ్ళ డాడీ ఫోన్ చేసిండు, అయ్యా మంగళవారం రోజు మా అమ్మది నెల మాసికం, 2 నెలల మాసికం ఉంది, ఎట్లా అయ్యా నువ్వు ఎప్పుడు వస్తున్నావు, అమ్మాయిని ఎప్పుడు పంపిస్తున్నావు అని. నేనుండి నేను టికెట్లు బుక్ చేసేసిన మామ, ఇప్పుడు అప్పట్లో నేను రాలేను అంటే, అయ్యా నేను మీరు నేను మనము అని అన్నాడు. కానీ టికెట్లు బుక్ చేసేసినాను, ఇప్పుడు ఏం చెప్పకండి, ఇక ఏమనుకోకండి సార్, ఒకసారి చేసుకోండి, నెక్స్ట్ టైం చూద్దాంలే అని అన్నాడు. అయినా మళ్ళీ పోయి ఒకసారి అడిగిన, సంవత్సరానికి ఒకసారి అయిపోతాయి కదా, సంవత్సరానికి 2 నెలలు 3 నెలలు నెల నెలకి రావాల్సిందే అంటే, లేదయ్యా వస్తే మంచిదే కదా అని అంటే, లే మామ నేను ఇట్లా అనుకున్నాను, అనుకున్న టైంకి వెళ్ళిపోదామని డిసైడ్ అయినాను, ఏమనుకోకు నేను రాలేనంటే కొద్దిసేపు అయితే బాధపడి ఫోన్ కట్ చేసిండు. దాని తర్వాత అయితే వరలక్ష్మితో అడిగిన, వరలక్ష్మి ఫైర్ అవుతుంది. నేను ఒకటే అన్నాను, మనం వెళ్ళేది గుడికి, ఇప్పుడు నువ్వు ఇట్లా ఫైర్ అయితే మంచిదేనా, కరెక్టేనా అని నేను అడిగాను. అడిగితే లేదు నేనేం చెప్తా, నేను ఆల్రెడీ వరలక్ష్మి ముందే చెప్పిన, చెప్పేసి మీ మమ్మీ డాడీకి మళ్ళీ ఓపు పెట్టుకోవద్దు అని. అప్పుడు బి ఒకటే మాట అన్నది, నేను చెప్పుకుంటాలే అన్నది. ఈ రోజుకి వచ్చేసరికి గరం అవుతుంది నా మీద, చాలా కోపం అవుతుంది. నేను అన్నాను ఆల్రెడీ, ఎందుకు కోపం అవుతున్నావు అంటే, నేను నీకు చెప్పాలా వద్దా అనుకుంటూ ఉన్నాను. మీ డాడీ ఏమో ఫోన్ చేసినప్పుడల్లా ముఖం కడుక్కుంటుండు, కాలు కడుక్కుంటుండు, బయటికి పోయిండు, ఇప్పుడే వచ్చిండని నాకు చెప్పింది మా కూతురు. అప్పుడే మాట చెప్పింటే బుధవారం పోతుండే అయిపోతుండే కదా అంటే, ఇట్లా అనుకోలేదు, అనుకోకుండానే బుక్ అయిపోయింది టికెట్. సో నెక్స్ట్ టైం చూద్దాంలే అంటే ఇంత కథ అయింది. ఇక లాస్ట్కి అయితే బిర్యానీ తెచ్చిన, బిర్యానీ తెచ్చేటప్పుడు బి అన్న, బిర్యానీ తింటావా అంటే, లేదు బిర్యానీ తీసి బయట పడేస్తా అన్నది. సరే పడేయ అని నేనైతే బిర్యానీ తెచ్చిన, 2 ప్యాకెట్లు తెచ్చి పెట్టిన, కలిపేసి ఇద్దరం కలిసి తిన్నాం. అట్లా ఉంటుంది మనది. సో తిన్న తర్వాత ఏమైనా మాట్లాడుతుందేమో అనుకున్నా, కానీ ఏం మాట్లాడలేదు. సో అందరికి ఇంకోటి, 12,000 సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయ్యారు. Thanks for every one. Me support వల్లనే ఇంత గ్రోత్ అవుతున్నాను. ఈరోజు నా లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు, కొన్ని విశేషాలని మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొంచెం లేట్ అయింది వీడియో, ఏమనుకోకండి. రేపటి నుంచి ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్గా వస్తానేమో అని ఉన్నాను. ఓకేనా? రేపు నైటు అంటే ఎర్లీ మార్నింగ్ మంగళవారం 4:30కి స్టేషన్లో ఉండాలి. 10:30 లోపల intercity express Bezawada. So okay friends, అందరికీ ఏమనుకో, నన్ను మీ సపోర్ట్ వల్లనే, మీ ఆదరణ వల్లనే మమ్మల్ని సపోర్ట్ చేస్తారు. So please one like, one share, subscribe. మా వరలక్ష్మి అయితే ఆడ పని స్టార్ట్ చేసేసింది. సో అది friends, bye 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 bye. మీకు ఏమైనా బోర్ కొడితే సారీ భయ్యా, ఉన్న వాస్తవం చెప్తున్నాను, లేనిది నాకెందుకు. బాయ్.